Nizamabad నగరంలోని వినాయక్ నగర్లో గత పది సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈసారి ప్రత్యేకమైన అమ్మవారిని తీసుకొచ్చారు. అమ్మవారి రూపం వచ్చేసి మహంకాళి రూపం. అమ్మవారికి ఇరవై ఐదు తలలతోని నిజామాబాద్ నగర ప్రజలకు దర్శనమిస్తారు. అమ్మవారు సింహాసనం మీద కూర్చొని ఇరవై ఐదు తలలతోని మహంకాళి అమ్మవారి రూపంతో నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు కాలనీలో ఉన్న కొంతమంది మహిళలు అమ్మవారిని అలంకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు కొన్ని వివరాలు అడిగి మండపం వాళ్ళతో వివరాలు తెలుసుకుందాం. మండపాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నారు?
జై భవాని. హిందూ హిందూ బంధువులందరికీ ఈ నవరాత్రి శుభాకాంక్షలు. మండపాన్ని మేము గత పది సంవత్సరాలుగా ఇక్కడ శ్రీ వినాయక నవదుర్గ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మేము ఒక వంద మంది అన్నదమ్ములం కలిసి కాలనీ వాసుల్లో మేమందరం అన్నదమ్ములుగా ఉండి ఒక వంద మంది సాములము గత పదేండ్ల నుండి ఇక్కడ అమ్మవారిని ఈ చౌరస్తాలో ప్రతిష్ఠించడం జరుగుతుంది.
మొదటి సంవత్సరానికి ఈరోజు పదవ సంవత్సరానికి ప్రజల నుంచి స్పందన ఏంటి, తేడా ఏంటి?
మొదటి సంవత్సరము ఇరవై మందితోని ప్రారంభమైనటువంటి ఇట్టి శ్రీ వినాయక నవదుర్గ ఉత్సవ కమిటీ ఈరోజు నూట యాభై మంది సం సాములతో నిజామాబాద్ జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ సాములందరూ వివిధ గల్లీల నుంచి వచ్చి అన్న సాములము మేము ఇక్కడ మాలధారణ చేసి అమ్మ అమ్మవారిని కొలుచుకుంటాము, నిష్టగా ఇక్కడ మేము పూజలు చేసుకుంటాము అనే ఉద్దేశంతో వివిధ గల్లీల నుంచి వినాయక్ నగరే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న కాలనీల నుండి కూడా వచ్చి ఇక్కడ సాములు మాలధారణ ధరించి ఇక్కడ అమ్మవారి సేవలో ఉన్నారు స్వామి.
అమ్మవారిని అలంకరించే బాధ్యతలు మీ దగ్గర ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా ప్రతి ఇయర్ చేయడం మా అదృష్టం లాగా భావిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేసుకుంటున్నారు?
నేను ఇక్కడ నైన్ ఇయర్స్ నుంచి సేవ చేసుకుంటున్నాను.
నైన్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు. సంతోషం అమ్మ, ఇక్కడ సేవ చేస్తున్నారు.
స్టార్ట్ చేసినప్పటి నుంచి.
స్టార్ట్ చేసిన నుంచి అమ్మవారి అలంకారం మీ బాధ్యత.
ఆ, ఒక అక్క ఉంటుండే, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అత్త పెళ్ళి మ్యారేజ్ అయింది. సో వెళ్ళప్పటి నుంచి వీళ్ళతో ఉన్నా.
అమ్మవారి దగ్గర మీరు సేవ చేసుకుంటారు అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది?
దొరుకుతుంది, దొరుకు ఆ కోరిన కోరికలు అన్నీ తీరుతాయి. ఎందుకంటే మెయిన్ పెద్ద కోరిక అంటే ఈ అమ్మవారిని అలంకరించే భాగ్యం ప్రతి సంవత్సరం దొరకాలని కోరుకుంటాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ స్టోన్ వర్క్ అంతా చేస్తాం అన్నమాట మేము.
అమ్మవారి రూపమే ప్రత్యేకత అనుకుంటే ఈ మండపాన్ని అలంకరించింది మరో ప్రత్యేకత. అయోధ్య రామ మందిరంలో ఎలా ఉంటుందో అమ్మవారి మండపాన్ని కూడా అలాగే అలంకరించారు. అలంకరించింది మోహన్ భవానీ స్వామి గారు. భవానీ స్వామి గారు, మరి అలంకరణకు మీరు ప్రత్యేక ఏర్పాట్లు ఏం చేసుకున్నారు?
సార్, ప్రత్యేక ఏర్పాట్లు అంటే మండప సభ్యులం అందరం కలిసి మండప సభ్యులం అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఇది చేద్దామని చెప్పి చేసాము మేము. ఆ, అయోధ్య రామ మందిరం ఎలా ఉంటుందో అలా అలంకరించాము మేము.
ఇది సంగతి మిత్రులారా. కాలనీవాసులు అందరూ కలిసి ఐకమత్యంతో ఉండి మండప కార్యక్రమాలు అన్నీ వాళ్ళే దగ్గరుండి చేసుకుంటారు. అంతేకాకుండా మండపాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఇక్కడ మాలేయడం, మండప అమ్మవారి రూపానికి రోజు అలంకరించడం జరుగుతుంది. జై భవాని. జై భవాని.